ఇదేం స్పీడ్ రా సామి! సూర్యని చూసిన తర్వాత అభిమానులు ఇదే అడుగుతున్నారు ఇప్పుడు. ఓవైపు కంగువ ఇంకా విడుదలే కాలేదు, అప్పుడే మరో సినిమాను కూడా పూర్తి చేశారు ఈ హీరో. ఈయన జోరు చూసి ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. అయితే ఎంత వేగంగా సినిమాలు చేస్తున్నా ఒక్క విషయంలో వెనకే ఉన్నారు సూర్య. మరి అదేంటి?
సూర్య ప్రత్యేకంగా పరిచయాలక్కర్లేని పేరు. తమిళంతో పాటు తెలుగులోనూ అద్దిరిపోయే మార్కెట్ ఈయన సొంతం. కాకపోతే ఆ మార్కెట్కు సరిపోయే సినిమాలే ఈ మధ్య రావట్లేదంతే. సూర్య రేంజ్కు తగిన సినిమా పడితే ఈ రోజు కూడా రెస్పాన్స్ ఎలా ఉంటుందో విక్రమ్ క్లైమాక్స్లో రోలెక్స్ క్యారెక్టర్ను చూస్తే చాలు. సూర్యకు సరైన హిట్టొచ్చి దశాబ్దం దాటేసింది. మధ్యలో ఆకాశమే నీ హద్దురా, జై భీమ్ సినిమాలు అద్భుతాలు చేసినా అవి ఓటీటీలో వచ్చాయి. ప్రస్తుతం ఈయన ఫుల్ స్పీడ్ మీదున్నారు. ఒకేసారి 3-4 ప్రాజెక్ట్స్ చేస్తున్నారు. కంగువా పార్ట్ 1 నవంబర్ 14న విడుదల కానుంది. దీని రిలీజ్కి ముందే కార్తీక్ సుబ్బరాజు సినిమాను పూర్తి చేశారు సూర్య. కంగువాపై తెలుగులోనూ భారీ అంచనాలున్నాయి. అలాగే కార్తీక్ సుబ్బరాజ్తో గ్యాంగ్స్టర్ డ్రామా చేస్తున్నారు సూర్య. పూజా హెగ్డే ఇందులో హీరోయిన్. తాజాగా ఈ చిత్రం షూటింగ్ స్టార్ట్ అయింది. ఇందులో సూర్య లుక్ పుష్పలో అల్లు అర్జున్ను గుర్తు చేస్తుంది. దీని తర్వాత కమెడియన్ కమ్ డైరెక్టర్ ఆర్జే బాలాజీతో ఓ సినిమా చేయబోతున్నారు సూర్య. త్వరలోనే షూటింగ్ మొదలు కానుంది. ఓ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ నడుస్తుండగానే మరో సినిమా పూర్తి చేస్తున్నారు సూర్య. కంగువా పార్ట్ 1, 2కి మధ్యలో 3 సినిమాలు చేస్తున్నారు సూర్య. కార్తీక్, బాలాజీ ప్రాజెక్ట్స్ తర్వాత కొంగరా సినిమా కూడా ఉంది. దీని తర్వాతే కంగువా 2 ఉండబోతోంది. మొత్తానికి ఫలితంతో సంబంధం లేకుండా వరుస సినిమాలు చేస్తున్నారు సూర్య.